ముందుగా ఈ వీడియో కనుక మీకు సజెషన్ ద్వారా వచ్చినా, మీరు సబ్స్క్రైబ్ చేసినా సబ్స్క్రైబ్ చేయకపోయినా ఒక్కసారి మన ఛానల్కి వెళ్ళండి, ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. మనం పెట్టే కంటెంట్ వర్త్ అనిపిస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. Welcome back to learn more. మన ఆడవాళ్ళం మ్యాక్సిమం మనం కిచెన్లోనే ఉంటాం. మన టైం సేవ్ అవ్వాలన్నా, మన పని కొంచెం ఫాస్ట్గా అవ్వాలన్నా కొన్ని చిట్కాలు అనేది అవసరం. సో అలాంటి టైం సేవింగ్స్ అంటే మీకు నిజంగా ఉపయోగపడే, ఖచ్చితంగా ఉపయోగపడే కొన్ని చిట్కాలు ఈ వీడియోలో ఉంటాయి. ఏంటో చూసేద్దాము. సో మా ఇంట్లో అయితే ఇలాంటి పింగాణి ఐటమ్ ఉంది, అది ఇప్పటిదో అనమాట, ఇప్పటిది కాదు. సో అది పడేయడం ఎందుకని నేను ఇలా కిచెన్లో మనకి రేర్గా వాడే ఉపయోగపడే వస్తువులు ఉంటాయి కదా, సో అలాంటివన్నీ ఇందులో ఆర్గనైజ్ చేశాను. ఇలాంటివి ఉంటే కనుక మనం ఒక ఆర్గనైజర్ లాగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇందులో లైక్ పెన్ స్టాండ్స్ కానీ లేకపోతే కిచెన్లో కానీ ఇలా ఉపయోగపడతాయి అన్నమాట. సో మళ్ళీ కొత్త వస్తువు కొనే కన్నా ఇలాంటివి చూడటానికి కూడా బాగుంటాయి యూనిక్గా. కిచెన్ పెద్దదైనా చిన్నదైనా సరే కొన్ని ఐటమ్స్కి మనకి ఇంట్లో స్పేస్ అస్సలు ఉండదు కిచెన్లో. అందులో మాలాంటి చిన్న కిచెన్ అయితే చాలా సామానం వరకు నేను తీసేస్తూ ఉంటాను. సో ఇవి పెట్టడానికైతే నేను ఇలాంటి ఆర్గనైజర్ నేను మీ డిమార్ట్లో తీసుకున్నాను. చాలా రోజులు అయింది అనుకోండి తీసుకొని. నాకు అప్పుడు నేను తీసుకున్నప్పుడు ఫార్టీ రూపీస్ పడింది. సో అదేంటంటే హ్యాంగ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. మ్యాక్సిమం మనం ఎక్కడ చూసినా సరే కిచెన్లో ఇలాంటి చిన్న చిన్న క్లిప్స్ అనేవి ఉంటూనే ఉంటాయి. ఇవి వాడడానికి ఎంత ఈజీవో ఆర్గనైజ్ చేయడానికి కూడా అంతే ఇది అనమాట. ఒక చోట పెడితే ఒక చోట కనిపించు. సో ఇలా హ్యాండీగా కనిపించే చోట పెట్టుకుంటే మనకి బెస్ట్ అనమాట. వందకి నాలుగు కేజీలు ఉల్లిపాయలను తీసుకుంటాము, కానీ అవి ఎక్కువ తీసుకొని ఒకే దగ్గర వేసేసరికి నీరు వచ్చేసి కొన్ని ఉల్లిపాయలు పాడైపోతుంటాయి. సో అవి పాడైపోకుండా ఉండాలి అంటే కింద నెట్ క్లాత్ లాంటిది ఏదైనా వేసినా లేకపోతే గోను సంచి లాంటిది వేసినా ఎక్కువ ఎయిర్ ఎయిర్ తగిలే చోట ఉంచాలన్నమాట. ఒకే దగ్గర పెడితే కనుక అవి పాడైపోతూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చే టిప్ ఏంటంటే మనం ఎప్పుడైనా సరే వంట చేసే హడావిడిలో ఎండు కొబ్బరి కట్ చేయాలంటే చాలా కష్టం అండి. అది లేడీస్కి మాత్రమే తెలుసు. వంట చేసే టైంలో దాన్ని కట్ చేయడము ఒక ఒక పని అనమాట, ఒక టైం టేకింగ్ ప్రాసెస్. సో అలా కాకుండా ఇలా పీల్ చేసారనుకోండి, మనకి ఎంత కావాలో అంత పీల్ చేసేసుకొని మనం మిక్సీ గ్రైండర్ కానీ ఏదైనా వేసేసుకునేటప్పుడు ఈజీగా ఉండిద్ది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ అయితే చాలా ఇంపార్టెంట్ టిప్ అనమాట. అయితే మీలో చాలామందికి తెలిసే ఉండిద్ది, మనం పొద్దున పూట ఎప్పుడైనా సాంబార్ కానీ రసం పెట్టేటప్పుడు ఈ చింతపండు నానబెట్టడము ఇవన్నీ పెద్ద ప్రాసెస్ అనమాట. సో సింపుల్ అయితే ఐడియాని మీకు చెప్తాను. ఎక్కువ క్వాంటిటీ కాదు కానీ మనకి వన్ వీక్ లేదా కొద్దిగా అంటే ఎమర్జెన్సీ యూస్ చేయడానికి కొంచెం చింతపండుని ఫ్రై చేసేసి ఆయిల్ లేకుండా కొంచెము అంటే మనం పక్కన పెట్టేసామనుకోండి, ఇలా సౌండ్ రావాలన్నమాట. ఇలా సౌండ్ వస్తే దాన్ని మిక్సీ పట్టేసి ప్లేట్లో వేసేసి పక్కన పెట్టేసి పూర్తిగా ఆరిపోయాక మనము డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు.
ఇదేంటంటే మనం ఇన్స్టెంట్గా వాడడానికి ఉపయోగపడిద్ది. చట్నీస్లో కానీ, సాంబార్ టైంలో కానీ, లేకపోతే ఏదైనా రసం ఎక్కడైనా సరే కొంచెం చింతపండు వేయాలన్న టైంలో ఈ చింతపండు పౌడర్ అనేది మనకి యూజ్ అయ్యిద్ది. దీన్ని అయితే ఎక్కువ చేసుకోకండి, కొద్దిగా చేసుకోండి. కానీ తడి తగలకుండా ఒక కంటైనర్, ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్ లాంటి దాంట్లో మీరు స్టోర్ చేసుకొని పెట్టుకున్నారంటే ఎమర్జెన్సీ అన్నప్పుడు ఉపయోగపడుద్ది. నేను అలాగే కొంచెం కరివేపాకును కూడా అలాగే ఎండబెట్టేసి దాన్ని కూడా అలాగే స్టోర్ చేసుకుంటున్నాను. ఎక్కువ ఉన్న టైంలో ఇలా చేసుకుంటే మనకి ఎప్పుడైనా అవసరము అన్నప్పుడు ఉపయోగపడుద్ది అనమాట. సో టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నేను ఎప్పుడైనా విమ్ జెల్ ఇంటికి తీసుకొచ్చాను అనుకోండి, వాటితో నాకు అంట్లు తోమేటప్పుడు పెద్ద సమస్య అనమాట. ఎందుకంటే ఒక సాటిస్ఫాక్షన్ ఉండదు, జిడ్డు వదిలిపోయినట్టు అస్సలు అనిపించదు. ఒకటి పదిసార్లు కడగాలి. అలాంటప్పుడు ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. మనం ఎప్పుడైనా సరే విమ్ జెల్తో కనుక మనం అంట్లు కడగాలంటే కనుక దాంట్లోనే కొంచెం సబీనా పౌడర్ వేసి కడిగితే కనుక మనకి అంట్లు అనేది మనకి ఈజీగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. పెద్ద కష్టపడ అవసరం లేదు. సో ఎప్పుడైనా kitchen clean చేయాలన్నప్పుడు అవి ఇవి కెమికల్స్ అలాంటివి కాకుండా కొంచెము గోరువెచ్చని నీళ్ళలో కొంచెం బేకింగ్ సోడా లెమన్ వేసేసి మనం ఏదైనా సరే కిచెన్ ర్యాక్స్ కానీ ఏదైనా క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ స్ప్రే ఏంటంటే మనం ఇంట్లోనే అప్పటికప్పుడు తయారు చేసుకొని ఇంట్లోనే క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇలాంటి షెల్ఫ్స్ అలాంటివన్నీ క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, చీమలు అలాంటివి రాకుండా ఉంటాయి. ఎప్పుడైనా సరే మనము కిచెన్లోకి అవసరమని, లేకపోతే మనం ఏ రోజైనా సరే ఆకుకూర ఎక్కువ తీసుకొచ్చినప్పుడు రెండు రోజులు ఎక్స్ట్రా ఉండాలంటే ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. యాక్చువల్గా ఈ టిప్ అనేది నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టా, కానీ వ్యూస్ రాలేదు, అందుకే చెప్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.